తేదీ ఇరవై తొమ్మిది నాలుగు ఇరవై ఇరవై నాలుగున రాత్రి జడ్గంగారం విలేజ్లో రొత్తల శివశంకర్ అతన్ని గుర్తు తెలియని వ్యక్తులు చే చంపేశారని చెప్పి వాళ్ళ నాన్నగారు కంప్లైంట్ ఇచ్చారు. ఆ కేసులో మాకవరపాలెం పోలీస్ స్టేషన్ని రిజిస్టర్ చేశాము. ఆ కేసులో నిన్న ముద్దాయి అయిన Pecheti Upendra Babu son of Apparao, twenty four years, Kapu by caste, అతని వడ్డాది మడుగు మండలం, అతను నిన్న అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాం. అతను ఇదే మర్డర్ కాకుండా లచ్చనపాలెంలో వాలంటీర్ హరినాథ్ మర్డర్ కూడా అతనే చేశాడు. అది కూడా అతను ఒప్పుకున్నాడు కన్ఫెషన్లో. అట్ the same time మునగపాకలో ఇరవై పం రెండు వేల ఇరవై రెండులో అక్టోబర్ నెలలో జరిగిన చేసినటువంటి ఇంకో హత్యను కూడా ఒప్పుకున్నాడు. దాన్ని కూడా కన్ఫెస్ చేశాడు మీడియేటర్ సమక్షంలో. ఆ కేసులో కూడా మొత్తానికి మూడు కేసులు, మూడు మర్డర్లు చేశాడు. మూడు మర్డర్ కేసుల్లో కూడా అతన్ని నిన్న అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరిగింది. అతను ఇదే విధంగా దీనికి ముందు ఇరవై ఇరవై ఒకటిలో వడ్డాది మడుగులో రెండు కేసులు, అదే రెండు మర్డర్ కేసులు చేశాడు, అదే రెండు మర్డర్లు చేశాడు. అందులో కూడా అతను జైలుకి వెళ్ళి బెయిల్ మీద వచ్చి ఇప్పుడు బెయిల్లో ఉన్నాడు. తర్వాత ఇతను ఎలా చంపుతాడంటే, ఎవరైనా కుర్రవాళ్ళు డబ్బుకు ఆశపడిన కుర్రవాళ్ళు ఉంటే లిక్విడ్ గాంజా బిజినెస్ చేద్దామని చెప్పి వాళ్ళకి ఆశ చూపించి వాళ్ళకన్నట కొంచెం ఐసోలేటెడ్ ప్లేస్కి తీసుకువెళ్ళి అక్కడ కర్రతో కొట్టి చంపి వాళ్ళు తెచ్చిన డబ్బులను అనమాట తీసుకుని వెళ్ళిపోతాడు. ఇది ఇతని యొక్క ఎంఓ. Thank you.